ఎవరు తీసిన గోతిలో వాడే పడతారంటే మీకు సామెత గుర్తుండే ఉంటుంది కదా. అలాగే ఈరోజు మనోజ్ విషయంలో అలాగే రోహిణి విషయంలో అయితే జరిగింది. అసలు ఏం జరిగింది, అలాగే బాలు చాలా విషయాలు కనిపెట్టేద్దాము, అసలు రోహిణి బండారం బయట పెట్టేద్దాం అయితే అనుకుంటాడు. కానీ మన మీనా వచ్చి అడ్డుకట్టు వేస్తానే ఉంటుంది. అంటే మనకి ఎందుకంటే వదిలేయండి, మిమ్మల్ని అంతా వాళ్ళు మాట్లాడతారు, అనరాని మాట్లాడుతూ ఉంటారు అనే కొందుకు మన బాలు అయితే సైలెంట్ అయిపోతా ఉన్నాడు. ఈ విషయంలో కొంచెం పౌరుషం కావాలి డాక్టర్ గారు, పౌరుషానికి కూడా ఏదైనా మందు ఉంటే రాయండి అనేసి మన బాలు అన్నాడు కదా. ఎగ్జాక్ట్గా నాకు కూడా మీనాకైతే కావాల్సినంత పౌరుషం అయితే కావాలి. ఎందుకంటే ఆ ప్రభావతి గారి యాక్టింగ్కి అలాగే బిహేవియర్కి ఖచ్చితంగా మీనాకైతే చాలా చాలా పౌరుషం కావాలి. కొంచెం ఒక 10 ఎపిసోడ్ల నుంచి అయితే చూస్తాను, కొంచెం మీనా కూడా కౌంటర్లు ఇచ్చేది అయితే మామూలుగా లేదు, నెక్స్ట్ లెవెల్ అనిపించింది. అసలు ఏం జరిగింది ఎక్కడ అనేసి వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే కామెంట్ చేయండి. ఎందుకంటే రైటర్కి మాత్రం, అంటే మాటలు రాసే వాళ్ళకి మాత్రం, డైలాగ్స్ రాసే రైటర్కి మాత్రం దండేసి దండం పెట్టచ్చబ్బా. నిజంగా అసలు ఏమి రాస్తాడంటే అసలు నెక్స్ట్ లెవెల్లో రాస్తాడు. గడసరి కోడళ్ళు సొగసరి అత్త అనేసి ఇద్దరు గడసరి కోడళ్ళు ఉన్నారు, ఒక సొగసరి అత్త ఉంది, కనీసం వాళ్ళకి తిండి చేసుకొని తినడం కూడా రావట్లేదు అనేసి రాస్తాడు. లచ్చలు మింగినోడా అని రాస్తాడు. కరెక్ట్గా ఆ సింక్ అయ్యేటట్టు ప్రభావతిని ఆ డబ్బుడమా అనేసి, లేచిపోయినోడా అనేసి, నైటీలు వేసుకునేవాడా అనేసి, పార్కులో పడుకునేవాడా అనేసి, అలాగే గుడి ముందు అడుక్కునేవాడా అనేసి, లిటరల్లీ సూపర్ సూపర్ పూలకంప అనేసి, ముళ్ళకంప అనేసి డైలాగ్ రాసే వాళ్ళు మాత్రం అసలు మనం అప్రిషియేట్ చేయక ఖచ్చితంగా 100 to 100% appreciate చేయాలి. కనీసం అంటే కనీసం సీరియల్ చూసేటప్పుడు 10 సార్లు నవ్వుతాం. ఆ క్రెడిట్ మొత్తం మన డైలాగ్ రైటర్కే ఇవ్వచ్చు అనేసి నేనైతే గట్టిగా నమ్ముతాను. సరే అనేసి ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఏం జరిగిందనేసి ఒక క్లారిటీగా పిన్ టు పిన్ మాట్లాడద్దాం, దాంట్లో ఏమేమి జరిగాయి అనేసి. ఇక్కడ మొత్తానికి అయితే మన సత్యం గారు, బాలు అలాగే మనోజ్ గారు అయితే ఒక రూమ్లో అయితే పడుకున్నారు కదా. పడుకుంటే మన బాలు అయితే ఒక కథ చెప్పాడు, లిటరల్ సూపర్ అనిపించింది నాకు. అదేం చెప్పాడంటే, ఒక పేదరాశి పెద్దమ్మ ఉంటుంది. ఆ పేదరాశి పెద్దమ్మ వడలేస్తూ ఉంటుంది, బజ్జీలు వేస్తూ ఉంటుంది. ఆ బజ్జీ ఒక కాకు వచ్చి 40 లక్షలు ఎంతో ఒకటి కష్టపడి 40 లక్షలు అయితే కూడబెడుతుంది. ఆ 40 లక్షలు ఒక బజ్జీ విలువ 40 లక్షలు అనుకోండి, ఒక వడ విలువ లేకపోతే ఒక జిలేబీ విలువ 40 లక్షలు అనుకోండి. ఆ 40 లక్షలు ఒక కాకు వచ్చి ఎత్తుకొని వెళ్ళిపోయింది. ఒక కాకు వచ్చి ఎత్తుకొని వెళ్ళిపోతే ఆ కాకి మళ్ళీ సరే అనేసి ఎట్ట చేయాలి ఏం చేయాలి అర్థం కావట్లేదు. ఆ కాకి దగ్గర నుంచి సత్యం గారికి ఎలా తీసుకోవాలో తెలియదు, అంటే పేదరాశి పెద్దమ్మకి ఎలా తీసుకోవాలో తెలియదు అనేసి పాపం చాలా బాధపడిపోతా ఉన్నాడు. బాధపడిపోతా ఉంటే అక్కడ ఒక నక్క అయితే వచ్చింది. ఆ నక్క వచ్చి ఒకసారి పాట పాడు కా కా అనేసి అంటే అది బజ్జీ ఉండే సంగతి మర్చిపోయేసి ఆ కాకి అది కూడా కా కా అని మొదలుపెట్టింది. ఆ కా కా అని మొదలుపెట్టే కొంది ఆ నోట్లో నుంచి కింద పడిపోయింది. 40 లక్షలు కింద పడిపోయే కొందికి ఆ నక్క తనుకో ముడిసింది. ఆ నక్క ఎవరో తెలుసు కదా మీకు, మనోజ్ లవరు తన్నుకొని వెళ్ళిపోయింది. మళ్ళీ ఆ నక్క దగ్గర నుంచి మన కాకి అయితే తెచ్చుకునేసింది. ఆ కాకి తెచ్చుకునేసినా కానీ ఇక్కడ ఒక గద్ద అయితే ఆ కాకి అయితే సపోర్ట్ చేసింది. ఆ గద్ద ఎప్పుడైతే బయటపడుతుందో ఆ రోజు ఉంటుంది నా సామిరంగా గద్దకి టైం దగ్గర పడే ఛాన్స్ అయితే దగ్గర ఉందనేసి నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ గద్ద కొడుక్కి ప్రాబ్లం వచ్చింది కదా, ఆ గద్ద కొడుకు ప్రాబ్లం వస్తే ఆ గద్ద ఏం చేయబోతుంది అనేసి మనం అప్కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం. దాని గురించి కూడా మాట్లాడదాం. మీకు అర్థమైంది అనుకుంటాను కదా ఫుల్ క్లారిటీగా. 40 లక్షలు ఎత్తుకొని పూసింది కాకి, కాకి ఎత్తుకొని పూడిస్తే దానికి ఒక నక్క తోడైంది. నక్క ఊరు అక్కడ మనోజ్ లవర్ ఎత్తుకొని వెళ్ళిపోయింది. ఆ నక్కకి మన గద్ద ఒకటి తోడైంది. అంటే గద్ద ఎట్లుంటుందంటే ఒక ఏడో ఆకాశంలో ఉన్నా కానీ కింద ఒక చిన్న కోడిపిల్ల ఉన్నా కానీ కనపడిపోతుందంట. అంటే గద్దకుండే పవర్ హై పవర్ ఇంకోరికి ఉంటుంది అనేసి మనకు తెలిసిన విషయం కదా. ఆ గద్ద అయితే అక్కడ వచ్చి అక్కడ డబ్బులు వచ్చినా కానీ ఆ కాకి దగ్గర నుంచి మన పేదరాశి పెద్దమ్మ దగ్గరికి చేరుతా ఉందనే లోపల ఆ గద్ద వచ్చి మళ్ళీ తనుకొని వెళ్ళిపోయింది. అంటే ఆ గద్ద తన స్వార్థం తను చూసుకునింది. అసలు అక్కడ మొత్తానికి అయితే మనోజ్ అయితే తిక్క తిరునాళ్ళు అయితే చేపించినాడు. మనోజ్కి అయితే బాలు నెక్స్ట్ లెవెల్ అయితే అనిపించింది. అక్కడ ఆ బాధ తట్టుకోలేక వచ్చి హాల్లో అయితే పడిపోయాడు. అది అయిపోయిందా? అది అయిపోయిన తర్వాత ఇక్కడ ప్రభావతి గారు భజన స్టార్ట్ చేశారు. నా కోడలు, నా మలేషియా కోడలు, నువ్వెందుకు కింద పడుకుంటావమ్మా అనేసి అక్కడ ఈ చేత ఒక లెఫ్ట్, ఈ కాలుతో ఒక లెఫ్ట్ ఇచ్చింది చూడండి. అంతే దండం తల్లో నేను నిజంగా సూపర్ అనిపించింది నాకైతే మాత్రం. అక్కడ ఏం జరిగిందో చెప్తాను వినండి. అక్కడ ఫస్ట్ మీనా వచ్చి, ఇక్కడ నువ్వేమన్నా పూల కుట్లో పెరిగావా లేకపోతే పూలు అమ్ముకుంటా పెరిగావా, నువ్వు మలేషియాలో పెద్ద డబ్బు ఉండే కుటుంబంలో పెరిగావు, నువ్వెందుకు కింద పడుకుంటావు అనేసి మీనా కింద పడుకుంటే అంటా ఉంటే అక్కడ ప్రభావతి గారికి మాత్రం మామూలు కౌంటర్ వేయలేదు. ఇటు కొట్టుకొని దోమ దోమ దోమలకి ఏం పని లేదు, చెవులో వచ్చి గిరగిరగిరా అంటానే ఉంటుంది అనేసి అయితే చెప్పింది. సరే అనేసి అది అయిపోయిన తర్వాత కొంచెం అయిన తర్వాత చూడు నీకు దోమల పుట్ట అయితే బయటకు వస్తుంది, పుట్ట బయటకు వచ్చిన తర్వాత చెవుల్లోంచి రక్తం అయితే వస్తుంది అనేసి అయితే చెప్పింది. సరే అనేసి మన రోహిణి అయితే అత్తగారి పైన ప్రేమతో ఒకే బెడ్షీట్లో మొగుడు పిల్లల్లాగా అయితే పడుకున్నారు. పడుకున్న తర్వాత నా సామిరంగా మన ప్రభావతి గారు గొరక పెట్టే గుందికి, అయ్యో దేవుడా ఇదే నన్ను చెప్పింది తల్లో, అయ్యో పుట్టొచ్చింది, ఈగలు నన్ను ప్రాణాలు తీసేస్తా ఉన్నాయి అనేసి మన రోహిణి అయితే అత్తయ్య అత్తయ్య అనేసి లేకపోయింది. అత్తయ్య అత్తయ్య అని లేపే కొందికి అత్త ఇట్ట ఒక లెఫ్ట్ ఇచ్చే కొందికి అమ్మో అనేసి కింద పడింది మంచం పైనుంచి. సారీ, మంచం పైనుంచి అయితే కింద పడింది. అది అయిపోగానే మళ్ళీ సరే అనేసి మళ్ళీ ఇంకొకసారి లేపింది. అత్తయ్య నన్నే కొడతా ఉంటారు అత్తయ్య అనేసి కాలుతో ఒక రైట్ ఇచ్చింది చూడండి. అంతే ఇక ఆ దెబ్బతో మంచం పైనుంచి కింద వచ్చి పడిపోయింది, హాల్లో వచ్చి పడిపోయింది ఆ దెబ్బతో. ఏమిరా నాయన మా అమ్మకు ఇదొక జబ్బు ఉంది అనేసి అయితే మన మనోజ్ అయితే చెప్తా ఉంటాడు. పగులంతా డబ్బు పిచ్చి, రాత్రి అయితే కొరకు పిచ్చి అనేసి మన రోహిణి అయితే ఏమి ఏమన్నా మా అమ్మని అంటే అమ్మ కొడుకు ఎంతన్నా లవ్ కదా, ఆ లవ్ మాత్రం అంత మాత్రం ఉండాలి కానీ సరే అనేసి మొత్తానికి మనం ఈ వారం అంతా ఇక్కడే పడుకోవాలంటే అది ఆ పనేదో స్టార్టింగే చేసింటే గిర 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 తిరగాల్సిన పని లేదు ఇల్లంతా. అది అయిపోయిన తర్వాత అక్కడ చంపదెబ్బ ఒకటి, కాలుతో తన్నించుకోవడం ఒకటి, అక్కడ తల బుర్ర తినేయడం ఒకటి, అవంతా చేయాల్సిన పని లేదు కదా మనోజ్. గమ్మునే వచ్చినావు, వచ్చినోడు సోఫాలోను కూర్చొని ఏదో అంత నాలుగు ముద్దలు తినేసి, మీనా చేసి ఉంటుంది, జ్వరం వచ్చినా ఏం వచ్చినా నాలుగు ముద్దలు తినేసి ఆ హాల్లో పడుకుంటే సరిపోయినది కదా. ఎందుకు చెప్పు ఈ కర్మ? ఇప్పుడు చూడు ఎన్ని మాటలు అనిపించుకున్నావు నువ్వు, గద్ద దగ్గర ఎంత బలైపోయావు, అలాగే నువ్వు కాకి అయిపోయినావు, నక్క అయిపోయినావు, ఎన్ని అయిపోయినావు, అవసరమా? అందుకోసం అనేసి ఎవరు తీసుకునే గోతులో వాళ్ళు పడకూడదు అనేసి చెప్పేది. ఇట్లాంటివే కొంచెం కొంచెం చూసుకుంటామంటే బాగుంటుంది మనసు, నీ మంచి కోసమే మనం చెప్తా ఉండేది. సరే అనేసి అది అయిపోయిన తర్వాత మొత్తానికి అయితే తెల్లారింది. తెల్లారి మన ప్రభావతి గారు అయితే వచ్చారు కాఫీ నీళ్ళ కోసం అనేసి. కాఫీ నీళ్ళ కోసం వస్తే అక్కడ కాఫీ నీళ్ళ కోసం అయితే మన మీనా అయితే అసలు స్టవ్ కూడా వెలిగించలేదు. అంటే ఇంట్లో నేను ఒకటేనా ఉండేది అనేసి మీనా అయితే భలే మాట్లాడింది. నిజంగా లిటర్ సూపర్ అనిపించింది. మీనా నువ్వు ఇదే విధంగా ఉండు, అస్సలు తగ్గద్దు. తగ్గినావంటే మాత్రం నీ పైన ఎక్కేసానికి రెడీగా ఉంటారు వాళ్ళు, రెడీగా ఉంటారు. ఆ రెడీనెస్ని నువ్వు అలాగే కంటిన్యూ చెయ్యి. సరే అనేసి అక్కడ మన ప్రభావతి గారు అయితే వంట అయితే నేను చేయను, మీరు చేసుకోండి, నేను ఒక్కటైనా ఉండేది కోడలు, ఇంకా ఇంట్లో ఇద్దరు కోడలు ఉన్నారు కదా వాళ్ళ దగ్గర చేపించుకోండి అనేసి అయితే చెప్పారు. అక్కడ సత్యం గారు కూడా వచ్చి అవును ఇద్దరు కోడలు ఉన్నారు కదా వాళ్ళ దగ్గర చేపించు, మీనానే ఎప్పుడు చేస్తా ఉంటుంది కదా ఏమి అవసరం అనేసి అక్కడ చెప్పారు. అక్కడ చెప్పిన తర్వాత అందరూ అయితే ఇంట్లోకి వచ్చి మా అబ్బా ఆకలి, అబ్బా ఆకలి, అబ్బా ఆకలి అంటే మీ భార్యను అడగండి, మీ భార్యకు వంట రాదా, ఈ రోజు రాదు, రేపు వేరే కాపురం పెడతాం, వేరే కాపురం పెడతాం అని విర్రవీగుతూ ఉంటారు కదా. వేరే కాపురం పెట్టినప్పుడు ఎట్ట తింటారు, అన్నం తింటారు, గడ్డి తింటారు, పోయేసి గడ్డి తింటారు కదా. అందుకోసం అనేసి కొంచెము వంట చేర్పించేదని నేర్చుకోండి, లేకపోతే మీనా దగ్గర అన్న ట్రైనింగ్ తీసుకుని ఒక వారం దినాలు బుద్ధని వస్తుంది మీకు. సరే అనేసి అది అయిపోయిన తర్వాత మొత్తానికైతే అక్కడ వచ్చి వదినకి బాగలేదు అనేసి మేము బయట తినేస్తాం అనేసి శృతి రవి అయితే బయటకు వెళ్ళిపోయారు. ఇంకా మనోజ్ రోహిణి అయితే అడిగాడు, అమ్మ నువ్వన్నా వంట చేయొచ్చు కదా అనేసి. మామగారు నాకు తెలుసు అంకుల్, కానీ నాకు కస్టమర్లు వచ్చేవాళ్ళు వివిఐపి కస్టమర్లు వస్తారు అంకుల్, నేను మీనాలాగా ఇక్కడ ఇంట్లో కూర్చుంటే అవ్వదు కదా అంటే, నువ్వు మీనా అన్న సొంత డబ్బులతో సొంత బిజినెస్ చేస్తాను, నువ్వు ఉండే బిజినెస్ అమ్మేసి ఇప్పుడు నువ్వు వాళ్ళ దగ్గర పని వాళ్ళగా పనిచేస్తాను అంటే శాలరీకి పనిచేసేదానికి సెల్ఫ్ ఎంప్లాయీకి శాలరీ ఎంప్లాయీకి చాలా చాలా డిఫరెన్స్ ఉంటుంది. అంటే మన పని మనం చేసుకుంటా పోతామంటే మనకి ఎంత సంతోషంగా ఉంటుందంటే, ఒకవేళ ఈరోజు బాగాలేకపోయినా కానీ మనం సరే ఈరోజు చేయాల్సిన పని రేపు చేసుకుంటాం. అదే ఎంప్లాయ్ అయితే ఆ విధంగా కాదు, ఎంప్లాయ్ కష్టాలు అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. ఆ విషయంలో నేను కూడా ఎంప్లాయ్కి అయితే సపోర్ట్ చేస్తాను. ఎంప్లాయ్ విషయంలో అక్కడ పోవాలి కాబట్టి కనీసం ఇంట్లో వంట చేసుకొని తినేసిపోయే ఎంతమంది ఉమెన్స్ ఉంటారు, ఆ ఉమెన్స్ని ఆదర్శంగా తీసుకోవాలని రోహిణికి అయితే నేను చెప్తాను. సరే అనేసి అది అయిపోయిన తర్వాత రోహిణి మనోజ్ కూడా వెళ్ళిపోయారు. మన బాలు అయితే గట్టి పట్టుకొని వచ్చి నా భార్యకి జావ కాస్తాను జ్వరం వచ్చింది అనేసి అది చెప్తే మన ప్రభావతి గారు సత్యంగా కానీ ఇంట్లో వాళ్ళందరికీ వంట చేయదు, నాకు మా నాన్నకి మీ నాకు మాత్రం వంట చేసుకుంటే మిగిలిన వాళ్ళంతా బయట తినండి మీ ఇష్టం అనేసి మన బాలు కూడా మంచి కౌంటర్ అయితే వేశాడు. సరే కౌంటర్ వేసిన తర్వాత మొత్తానికి అయితే హాస్పిటల్కి అయితే తీసుకెళ్తారు. నేను చెప్పాను కదా హాస్పిటల్కి తీసుకెళ్తారనేసి, హాస్పిటల్కి అయితే మీనాని అయితే తీసుకెళ్తారు. మీనాని తీసుకెళ్ళిన తర్వాత డాక్టర్ గారికి చెప్తాను, కొంచెం పౌరుషం వచ్చేదానికి ఏదైనా ట్యాబ్లెట్లు రాయండి, అలాగే కొంచెము రష్ తీసుకోవాలనేసి కింద స్లిప్ కింద మాత్రల కింద రాయండి, మా ఇంట్లో వాళ్ళందరూ నమ్మించాలి, మా ఇంట్లో వాళ్ళు ఏం అడిగినా కానీ ప్రూఫ్స్ ప్రూఫ్స్ అని అడుగుతారు, ఆ ప్రూఫ్స్ కోసం అనేసి మీరు రష్ తీసుకోవాలి, ఖచ్చితంగా రష్ తీసుకోవాలి అనేసి బాగా నీరసంగా ఉన్నారు అనేసి రాయండి అనేసి అయితే డాక్టర్ గారికి అయితే చెప్పారు. అక్కడ మీనా మళ్ళీ అదే చెప్తాను కదా, మీనా బాలు ఎంత చేయాలనుకున్నా కానీ ఏదో ఒక అడ్డుకట్ట అయితే వేస్తూ ఉంటుంది. ఆ అడ్డుకట్ట విషయంలోనే ఇప్పుడు మనకెందుకండి మనకెందుకండి అనేసి, కానీ ఈసారి అడ్డుకట్ట వేయకూడదని నేను అనుకుంటాను. ఎందుకంటే రోహిణి గురించి కొంచెమన్నా బయటికి రావాలబ్బా, మరీ రోహిణి ఎక్కువైపోతుంది, మనోజ్ కన్నా ఎక్కువైపోతుంది రోహిణి క్యారెక్టర్ అయితే వరస్ట్ బిహేవియర్ అయిపోతుంది. అందుకోసమని కొంచెం తగ్గించాలంటే మాత్రం ఖచ్చితంగా రోహిణికి ఒక పెట్టన పడాలని నేనైతే అనుకుంటాను. ఆల్రెడీ ఈరోజు పడింది అనుకోండి, ప్రభావతి గారు ఈ లెఫ్ట్ ఒకటి ఈ రైట్ ఒకటి అయితే ఇచ్చారు, సూపర్ అనిపించింది. అది అయిపోయిన తర్వాత మన చింటూని అయితే హాస్పిటల్ తీసుకొచ్చారు, ఎవరో బైక్ రైడ్లో గుద్దేశారు, ఈ విధంగా ప్రాబ్లం అయింది అనేసి పెద్ద హాస్పిటల్కి అయితే తీసుకొచ్చారు. అక్కడ ఆపరేషన్ చేయాలంటే సరే బాలు మీనా నేను ఇక్కడే ఉంటాను అనేసి అయితే అక్కడే ఉన్నారు. అక్కడే ఉన్నా కానీ మన ప్రభావతి మన రోహిణికి అయితే వాళ్ళమ్మ అయితే ఫోన్ చేసింది, ఈ విధంగా జరిగిందమ్మంటే రోహిణి కూడా వచ్చేసింది. వచ్చేసిన తర్వాత మన బాలు మీనా అయితే చూశారు, అక్కడ ఏం జరుగుతుంది అక్కడ అనేసి మనం రేపు ఎపిసోడ్లో అయితే మాట్లాడుకుందాం. ఇంకో వీడియో చూస్తుంటే ఖచ్చితంగా నచ్చింది అనుకుంటాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much. నేను ఏదైనా పాయింట్లు మిస్ అయ్యింటే కింద కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.